ఫ్రెండ్స్, బిళ్ళగన్నేరులో చాలా రకాలు ఉంటాయి. వంగపూ రంగు బిళ్ళగన్నేరు ఉంటుంది, వైట్ బిళ్ళగన్నేరు ఉంటుంది. కానీ ఈ కలర్ ఎంతమంది చూసారో నాకు కమెంట్ చేయండి. ఇది కొత్త కలర్ అన్నమాట. మన ఇంట్లో ఉంది, మన గార్డెన్లో ఉంది. కలర్ చూడండి ఎంత బాగుందో, చంద్రకాంతం కలరు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. న్యూ ప్లాంట్ అన్నమాట. ఇది చిన్న ప్లాంట్గా ఉన్నప్పుడు నేను మీకు చూపించాను. ఇప్పుడైతే ఎంత పెద్దదయిందో చూసారా, చాలా అట్రాక్టివ్గా ఉంది కదా. నాకైతే రెయిన్బోలో కలర్స్ ఇక్కడే ఉన్నాయనిపిస్తుంది. చాలా చాలా బాగుంది. మరి మీ ఇంట్లో ఇలాంటి కలర్ బిళ్ళగన్నేరు మొక్క ఉంటే కామెంట్ ద్వారా తెలియచేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా కేర్ఫుల్గా పెంచడం జరుగుతుంది దీన్ని. చాలా చాలా చిన్న మొక్క ఉన్నప్పుడు మీకు చూపించాను, ఇప్పుడు ఇంత మొక్క అయింది. ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. ఇలాంటి మొక్క ఒకటి ఉంటే గార్డెన్కే అందం. ఎంతమందికి ఈ మొక్క నచ్చిందో కమెంట్ ద్వారా తెలియచేయండి. ఒక కొత్త మొక్క మన ఇంట్లోకి వచ్చిందంటే మన కళ్ళన్నీ ఆ మొక్క మీదే ఉంటాయి. మన కళ్ళే కాదండి, మన ఇంట్లో వాళ్ళ కళ్ళు, మన చుట్టుపక్కల వాళ్ళ కళ్ళు కూడా ఆ మొక్క మీదే ఉంటాయి. ఈ మొక్క తీసుకొచ్చింది జస్ట్ అడుగు భాగంలో సగం ఉన్నంత మొక్కను తీసుకురావడం జరిగింది. ఇప్పుడైతే ఒక్కొక్క కొమ్మ రెండేసి అడుగులు వచ్చి చాలా కొమ్మలు వచ్చాయి. ఆ కొమ్మ కొమ్మకు గుత్తులు గుత్తుల పూలు. ఈ మొక్క చాలా మెడిసినల్ వాల్యూస్ కలిగిన మొక్క. ఏ కలర్ ఫ్లవర్ ఉన్నా సరే మన ఇంట్లో ఉంటే మనం ఆరోగ్యంగా ఉండడానికి ఈ మొక్క దోహదపడుతుందన్నమాట. మరి ఇంత అందమైన మొక్క ఫస్ట్ ఎవరికి చూపిస్తాను, మీకే కదా, అందుకనే మీ ముందుకు తెచ్చేసాను. మరి ఈ మొక్క, ఈ ఫ్లవర్స్, ఈ కలర్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.